Welcome to Mega nine T V. రాప్తాడులో తాజాగా పోలీసులపై వైసీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ చేసిన వ్యాఖ్యలను CPI Narayana ఖండించారు. ముఖ్యంగా పోలీసుల బట్టలిప్పదీస్తామంటూ జగన్ చేసిన వ్యాఖ్యలపై స్పందిస్తూ వారి బట్టలిప్పి ఏం చూస్తావని ప్రశ్నించారు. గతంలో వైసీపీ ప్రభుత్వంలో పోలీసుల్ని చాప్రాసిల్లా వాడుకున్నారని, ఇప్పుడు వాచ్మెన్ లాగా పనిచేస్తున్నారని నారాయణ గుర్తు చేశారు. అప్పుడు హోల్సేల్ అయితే ఇప్పుడు రిటైల్ అన్నారు. చంద్రబాబు ఇల్లు కట్టుకోవడం వల్ల అమరావతి డెవలప్ అవుతుందనుకుంటున్నారని, ఇల్లు కట్టుకోవడం వల్ల అమరావతి ఎందుకు డెవలప్ అవుతుందని ప్రశ్నించారు. జగన్ తాడేపల్లి ఎంత ప్యాలెస్ కట్టాడో అంత శ్మశానం చేశాడని గుర్తు చేశారు.
నేను చూసా, బట్టలు ఇప్పేస్తే ఆయన ఏం చూడదలుచుకున్నాడు? వాడు బట్టలు ఇప్పేస్తాడు అనుకో, ఏం చూడదలుచుకున్నాడు? ఆయనకేది ఉంటే అదే కదా ఉంటుంది వాడికి కూడా. ఈ ఈ భాష ఆయన నుంచి వచ్చింది, ఈ లాంగ్వేజ్ రాజకీయ నాయకులకి. అందులో పోలీస్ ఆఫీసర్లు మీరు అధికారంలో ఉన్నప్పుడు పోలీసులు ఉపయోగించుకొని దుర్మార్గాలు చేస్తే ఆ పోలీసు ఇప్పుడు శిక్ష అనిపిస్తున్నారు. మరి ఇప్పుడు మళ్ళీ మీరు ఇదే ఇదే పని చేస్తున్నారు. గవర్నమెంట్ ఉన్నప్పుడు అధికారులు అధికారులకు చూడాలి, అధికారులు కూడా లక్షణ దా దాటకూడదు. చెప్పినట్టుగా ఎందుకు చేయాలి వాళ్ళు? ఏ వాళ్ళకి ఐపీఎస్ ఎక్కడికి పోయినా ఐపీఎస్ఏ కదా, ఐఏఎస్ ఎక్కడికి పోయినా ఐఏఎస్ఏ కదా, ఎందుకు లక్షణ దాన్ని దాటుతున్నారు? చివరికి ఆ గవర్నమెంట్ పోతే ఆ గవర్నమెంట్ దానిలో పనిచేసే వాళ్ళందరూ మళ్ళీ జైలుకు విచారణ జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు పోలీసు వాళ్ళు డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు. పోలీసులను బెదిరించి మొదలు పెడితే ఆయన ముఖ్యమంత్రి ఉన్నాడు కదా, అందువల్ల ఇది కరెక్ట్ కాదు. పోలీసులు ఏమైనా చేస్తే అది గవర్నమెంట్ చేసినట్లు లెక్క. మీరు గవర్నమెంట్ని విమర్శించుకోండి, గవర్నమెంట్ మీద మీరు ఫైట్ చేసుకోండి. కానీ అధికారులను ఇండివిజువల్గా పెట్టుకుని ఆ విధంగా మాట్లాడమంటే వాళ్ళ మనోధైర్యాన్ని దెబ్బ కొడతారు. ఒకటి, కొంతమంది మనోధైర్యాన్ని దెబ్బ కొట్టి ఆగిపోతారు, కొంతమంది తిరగబడతారు. ఇప్పుడు ఒక ఎస్ఐ ఏమంటున్నాడు, చాలా బూతులు మాట్లాడడం మొదలుపెట్టాడు. అట్లాంటి బూతులు మాట్లాడించుకోవాల్సిన అవసరం లేదు. అట్లాంటి వార్తలు మాటలు కూడా కరెక్ట్ కాదని నా ఉద్దేశం. ఆ విషయాన్ని ఖండిస్తున్నాను. అమరావతి డెవలప్ అవడం ద్వారా ఆంధ్ర రాష్ట్రం డెవలప్ అవుతుందని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. ఇల్లు దానికి ఏం సంబంధం? గుడిసెలో ఉన్నా ఒకటే, మిద్దెలో ఉన్నా ఒకటే, కోటలో ఉన్నా ఒకటే, పేటలో ఉన్నా ఒకటే. అటు పని చేయగలిగితే కామరాజు నాయుడు దగ్గర మిద్దుంటే కామరాజు నాయుడు గుడిసెలో ఉండి పనిచేశాడు, ఆ బ్రహ్మాండ ముఖ్యమంత్రి పనిచేశాడు. అందువల్ల ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంది ఇప్పుడు. గతంలో ఆయన ఐదేళ్ళు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆయన సొంత ఇల్లు పెట్టుకోవాలంటే అనవసరంగా ఆ కాంట్రవర్సీ ఇంట్లో పోయి కాపురం చేశాడు, వద్దని చెప్తే కూడా. మళ్ళీ ఇప్పుడేదో ఇల్లు కట్టుకుంటే మీ ఇల్లు కడుతున్నాం కాబట్టి డెవలప్ అయ్యేది అంటున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి పెద్ద తాడేపల్లి ప్యాలెస్ కట్టాడుగా, మరి అంత పెద్ద ప్యాలెస్ కట్టాడు, ఆంధ్ర రాష్ట్రం డెవలప్ చేశాడా? శ్మశానం చేసి పారేశాడు. కాబట్టి ముఖ్యమంత్రి ఇల్లు బాగుంటే ఆ రాష్ట్రం డెవలప్ అవుతుందని, ముఖ్యమంత్రి ఇల్లు బాగాలేకపోతే డెవలప్ కాదనిపిస్తుంది కరెక్ట్ వాదన కాదు. అనవసరంగా డైవర్ట్ చేస్తారు దాన్ని. ఆయన ఏదో కొంప కట్టుకుంటున్నాడు, కట్టుకునేయండి, డబ్బులు నేను లేకలేదు. భారతదేశంలో అన్ని రాష్ట్ర ముఖ్యమంత్రుల కన్నా ఆయనకే ఎక్కువ మహారాజు మన ముఖ్యమంత్రి. భారతదేశంలో ముఖ్యమంత్రి అందరికన్నా సంపన్నుడు అంటే చంద్రబాబు నాయుడే. కట్టుకొని ఒక ఇరవై కోట్లు పెట్టుకొని కట్టుకొని ప్యాలెస్ కట్టుకొని తప్పేముంది. ఆ తాడేపల్లి ప్యాలెస్ అవుతుంది, ఏడ దారావతి ప్యాలెస్ అవుతుంది. కానీ నీ పరిపాలన చక్కదనం ఏంటని, సోకు చేసుకుని సరిపోయినా నువ్వు కార్పొరేట్ కంపెనీ ఊడిగం చేయడానికి మొదలు పెడితే కూర్తుంది. అదాని తీసుకొచ్చి పెట్టుకుంటుంటివి, మొత్తం అప్పగిస్తూ ఉంటుంది. అందుకే ఇప్పుడు కార్పొరేట్ కంపెనీ అభివృద్ధి చేయడం ద్వారా ఈ దెబ్బ ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి వద్దాం అనుకుంటున్నాడు. అది కరెక్ట్ కాదు. నువ్వు ఇల్లు బాగా కట్టుకో, రోడ్లు బాగా వేసుకో, కానీ కార్పొరేట్ వర్గాలకి నీ ఆద అప్పగి ఆస్తిని అప్పగించబాక. ఈ మధ్యతరగతి ప్రజానీకానికి, పేదవాళ్ళకి నువ్వు ఇచ్చిన హామీని అమలు చేయి. అనేక హామీలు ఇచ్చావు, ఆ హామీలను అమలు చేయండి. అట్ట హామీలు అమలు చేయడం ద్వారా రాష్ట్ర అభివృద్ధి అవుతుంది తప్ప కార్పొరేట్ కంపెనీస్ని ప్రసన్నలు చేసుకోవడం ద్వారా ఇది కాదు. ఇప్పుడు అమరావతి డెవలప్మెంట్ కూడా అది సెల్ఫ్ ఫైనాన్స్ స్టేట్. అది ఎనిమిది వేల ఎకరాలు ఉంది. ఐదు వేల ఎకరాలు డెవలప్మెంట్కి ఇస్తే కూడా బ్రహ్మాండ క్యాపిటల్ కట్టిస్తారు. అందులో అదే ఆ ప్రాబ్లం లేదు. అందులో చంద్రబాబుకి అనుకూలం ఏంటంటే మోడీ కూడా సపోర్ట్ చేస్తాడు. ఒకప్పుడు మోడీ దీన్ని శంకుస్థాపన చేసినాడు, మళ్ళీ మోడీ దీన్ని సమాధి చేసి పారేసాడు, దీన్ని సహాయం చేయకుండా. ఇప్పుడేదో ఇల్లరికం పెరిగింది కాబట్టి సపోర్ట్ చేస్తున్నాడు వరల్డ్ బ్యాంక్ అంతా కలిసి. సో మంచిదే, త్వరగా స్టార్ట్ చేయడం మంచిది. చంద్రబాబు నాయుడిని డెవలప్ ప్రో డెవలప్మెంట్ మీద నాకు డౌట్ లేదు, కానీ ప్రో కార్పొరేట్ పైన మాకు ఆయన పైన డౌట్. ఆయన ప్రో కార్పొరేట్ కాకుండా ప్రో డెవలప్మెంట్ ఉంటే మాకు అభ్యంతరం. ఆ పక్క చేసుకొని కోరుతాను.